హలో అండి, గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసి Sunday vlog. ఇక పాలైతే మా అత్త తీసుకుని వచ్చేసింది. మేమైతే ఈరోజు లేట్గానే లేచాము. సో ఇక నిన్నటి పాలు ఉంటే అవి కాఫీ చేసుకుందామని పెడుతున్నాము. స్నానం అంతా చేసేసి దీపం అయితే పెట్టేశాను దేవుని దగ్గర. స్నానాలు అయితే అయిపోయినాయి. ఇక దీపం అయితే పెట్టేశాను. ఈరోజు లేట్గానే లేచాను. నాకైతే ఒక హ్యాబిట్ అయిపోయిందండి, పొద్దున్నే స్నానం చేసి దీపం పెట్టుకుంటేనే నాకు చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసంతా. ఇప్పుడు ఏం చేస్తాం మొత్తం పూరీనా?
ఏమో కృష్ణ సంగటి.
పూరీనా? రాత్రి సంకటే కదా తినింది. ఇక చూడు, ఇది కాకరకాయ పళ్ళెం కూడా ఉంది, చాలా బాగుంది. మేము ఇద్దరే తినేది, ఇంక వాళ్ళిద్దరూ అస్సలు తినరు. మా నార్మల్గా వాయిస్ ఇస్తే బాగుంటుంది అంటారు కదా, అందుకే ఇట్లే మాట్లాడతాను. ఇప్పుడు కాకరకాయ పళ్ళెం కూడా వేడి చేస్తున్నాము.
బ్రెడ్ తెచ్చి ఎన్నాళ్ళయ్యా?
ఈ బ్రెడ్ తెచ్చి ఒక వారం అయింది, అంతా అట్లే మూసి పెట్టినారు. బాగుందో లేదో ఇప్పుడు చూస్తాను అనమాట. బాగానే ఉంది చూడు. ఇది బూజు వచ్చింది, వద్దు, ఈడ వచ్చింది చూడు. ఇది చూడండి బూజు వచ్చేసింది, ఫంగస్ ఫంగస్ వచ్చేసింది. అట్లా పెట్టేసినారు, తినలేదు ఎవరు. 6 బ్రెడ్లు ఉంటే 3 బ్రెడ్లు తిన్నారు, 3 బ్రెడ్లు అట్లే తిన్నారు, అట్లే పెట్టేసినారు. ఇప్పుడు రాత్రి సంకటే కదా, అందుకే ఇప్పుడు వాడు పూరి అడుగుతున్నాడు.
పూరీనే చెయ్యి.
ఇది కోడిగుడ్ల పల్లెమో పూరినా లేకపోతే ఇది ఉంది కదా పిండి, మిల్లెట్ పిండి, దాంతో ఏమన్నా రొట్టెలు కాలుస్తావా? అది ఇదేమో తెచ్చినావు కదా, ఏంది కురాకు,
రొట్టెలు కాల్చిస్తాను.
ఆ కురాకు వేసి
కాఫీ తాగేసి ఎర్రగడ్డలు కన్నా తొడిగేయండి. కాఫీ చేయలేదు నాకే.
అది నీకే ఫస్ట్. రాత్రి పాలతో మా అత్తమ్మకి ఇప్పుడు నేను చేయాలి అంటే ఇద్దరికీ అవుతాండి ఎప్పుడు కాలేదు ఈరోజు. సో ఇవన్నీ తెచ్చింది, కాగబెట్టి పెట్టేస్తాను.
అది ఎత్తుకో పట్టుకొని.
అదే వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఆ కాపీ కలుపుకో.
చక్కెర డబ్బా మీద పెట్టిండావు.
స్టాండ్ అయితే ఇరుగ్గొట్టినారు. ఎవరు ఇరుగ్గొట్టినారు, ఎవరు ఇరుగ్గొట్టినారు అని అడుగుతా అంటే mintu వచ్చేసి నా మీద ఒట్టేసి నేను ఇరుగ్గొట్టినలేదని చెప్పినారు. మళ్ళీ నేను వాళ్ళ నాన్నతో అడిగింటే చెప్పినారు నేనే ఇరుగ్గొట్టి, నాకు తెలియలేదు, అది ఫోల్డ్ చేసేకి పోయి ఇరిగిపోయింది అని చెప్పాడు. సో కొత్తదైతే బుక్ చేస్తానని చెప్పినాడు. అందుకే నేనైతే డబ్బాల పైన పెట్టుకొని అయితే వీడియో చేస్తున్నాను. ఒక లైక్ వేసుకోండి మీకు కనుక నచ్చితే.
ఈరోజు మా ఇంట్లో వచ్చేసి సండే అయినా పొద్దున్నే వచ్చేసి బ్రేక్ఫాస్ట్ మిల్లెట్ రొట్టి, మిల్లెట్ రొట్టి. మిల్లెట్ అయితే రొట్టి, మిల్లెట్ పౌడర్ చేస్తాం, దాంతో అయితే రొట్టె చేస్తున్నాము. ఇంకా మధ్యాహ్నం అయితే మటన్ మొన్న అయితే గురువారమే తిన్నాము చికెన్. సో మధ్యాహ్నం మటన్ తీసుకొస్తామని చెప్పాడు. సో మటన్ అయితే చేస్తాము. ఇప్పుడైతే పొద్దున్నే మిల్లెట్ రొట్టెలు అయితే చేస్తాము. ఈ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూస్తా అన్నట్టు.
చేసే చేసే
ఇదే కూరాకైతే ఇదేమంటారు దీన్ని,
సబ్బక్కి
సబ్బక్కేసి రొట్టెలు కాలుస్తాము అనుకుంటున్నాం. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో.
సబ్బక్కి కొత్తిమీర అన్నీ వేసి
అక్కడే కొత్తిమీర చాలా ఉంది. ఇదైతే దొంటాకు తెచ్చింది.
కొయ్యకూరకు కూరకు పేర్లు తెలీదు.
దీనిలో అయితే దొంటాకు అనుకో, ఇది దొంటాకే కదా,
కాదు, రెండు కొయ్యకూరకే జంటాకు బాగుంటుంది అంటే.
ఇది దొంటాకత్తమ్మా. ఇది చూడే
అంటే నీకు తెలుసా నాకు తెలుసునా?
ఏమోలే, ఇది కొయ్యగూరాకంట. నేనైతే దొంటాకే అనుకుంటాను. ఇదైతే బాగుంది. ఎవరికి నచ్చుతుంది ఇది? ఇది బోండాలకేస్తే సూపర్గా ఉంటుంది కదా. ఇప్పుడు రొట్టెలకేసి చేద్దాం ఎలా ఉంటుందో. కాకపోతే మా అత్తమ్మ చేసేది లేటు, సాగ్బిక్తా అంటుంది. 8:30కి మొదలు పెడితే 11, 12 అవుతుంది ఆ రొట్టె కాల్చేటట్టుకి. ఇంక మనం కడుపుతో ఆకలితో ఉండలేము, అందుకే కాఫీ తాగేస్తాము. ఇంక mintuకి chintuకి, మింటూ అయితే లేట్గా తింటాడు, చింటుగాడు కావాలంటాడు కదా. సో ఇంక వానికి కూడా ఫాస్ట్గా ప్రిపేర్ చేద్దాం అనిపిస్తుంది. నేను హెల్ప్ చేస్తాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, మిస్ కాకుండా చూడండి. కమెంట్ చేయండి అప్ప వ్లాగ్ ఎలా ఉందనేసి. ఓకే, ఈరోజు మనం అందుకనేసి కూడా కాఫీ పెట్టుకుని వస్తాం. ఓకే, ఇది ఉన్నాయి కదా సన్ రైజ్ ప్యాకెట్స్ తెస్తాం. ఎందుకంటే ఫుల్ హీట్ ఎక్కువ కదా. బ్రూను, Sunrise, instant coffee, normal coffee powder ఉన్నాం, కానీ ఇదే తాగాలనిపిస్తుంది. తాగకూడదు, కాకపోతే అలవాటు అయిపోయింది కాబట్టి మనం తాగనే తాగాల్సింది. ఇంకా చూడండి, మేమైతే ఆవు పాలే వేయించుకొస్తాము. మింటూ తాగుతాడు, చింటూ తాగుతాడు అనేసి. అస్సలు బ్రెయినే పనిచేయదు కదా. అలవాటు అయిండే వాళ్ళకి, అలవాటు కాకుండా వాళ్ళైతే ఓకే అలానే ఉంటారు.
నేను ముందు తీసుకుంటు కదా, ఇదైతే మాల్లో తీసుకో. ఇప్పుడు పాలు తెచ్చిపెట్టాను. ఇది మాల్లో తీసుకున్న 50 రూపీస్. బయట వచ్చారు ఇంటి దగ్గర ఇది తీసుకుంటే 20 రూపీస్. క్వాలిటీ బాగానే ఉంది, అంతేం తీసిపోయినా అంత లేదు. పొద్దున్నే తాగుదాం. ఇక మనం క్లీనింగ్ ప్రోగ్రామ్ అయితే మొదలు పెట్టాలి. ఎప్పటి నుంచి మొదలు పెట్టాలనేసి ఇక 1 వీక్ తర్వాత అయితే మొదలు పెడదాం అనుకుంటున్నాం. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో క్లీనింగ్ ప్రాసెస్ కూడా మొదలు పెట్టాలి ఒక్కొక్కటే. చూద్దాం. ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను కాఫీ తాగేసి వస్తాను, మీరు కూడా కాఫీ తాగేసి రండి. ఓకే, నేనైతే కాఫీ తాగుతూ టీవీ చూసుకుంటా మా అత్తతో మాట్లాడుకుంటున్నాను. మా అత్త అయితే ఇక కాఫీ తాగేసింది, ఒక్కకైతే వేసుకుంటుంది. వాళ్ళకి అలవాటు అయింది కదా, మనకు కాఫీ ఎలా అలవాటు, వాళ్ళకి ఒక్కకు కూడా అదే అలవాటు. ఇక అట్లనే మాట్లాడుకుంటూ కాఫీ అయితే తాగుతున్నాం. సబ్బాకి అయితే నీట్గా ఇడిపిస్తుంది. నిన్న తెచ్చిండేది, కాకపోతే నిన్న వచ్చేసరికి లేట్ అయింది, ఇంక సుస్తు అయిపోయిందని ఆడే బారేసింది. చూడు
బాగానే ఉందిలే, ఏం గలీజ్ లేదు.
బాగా స్మెల్ వస్తుంది బాగా. వడ్లకైతే ఇంకా బాగుంటుంది అది. ఎర్రగడ్డలు పెద్దవి అంటే బాగుంటుంటాయి, చిన్న చిన్న మీరు
చాలు అంత కూరకు కొత్తమరకు.
చింటూ ఎక్కడ షాక్ తీసుకోండి నిన్న, అది 20 రూపాయలే. ఇట్లాంటివి ఉండే అగో అట్లా ఉంది. ఇంకొకటి ఉంది మన ఇంట్లో, నేనే తీసుకోవాలి ముందులే. చూడు మధ్యలోనే వెళ్ళిపోయింది ఎర్రగడ్డలు. చాలా రోజులు అయితే ఇట్లా మధ్యలోనే వెళ్ళిపోతాయి. ఇంకా వేస్తే స్మెల్ వస్తుంది, తినే అసలు అయ్యింది.
కూరకు డైరెక్ట్గా తినేది చేస్తే ఉంచితే తాలింపు చేస్తే ఇట్లా వడలకి రొట్టెలకి వేస్తే వాళ్ళకి తెలియకుండానే తింటారు.
ఏమప్ప చింటూ చూడు అన్నీ వెళ్ళిపోయింది ఎర్రగడ్డలు. ఎత్తుకోవాలా? ఇట్లుంటుంది పరిస్థితి. ఇద్దరు ఈడు ఉంటే వాడు వస్తా అంటాడు అనమాట. ఈడు కూర్చోబెడతాను, ఈడు కూర్చోబెడతాను, ఈడుండు. ఎర్రగడ్డలు అంతా వెళ్ళిపోయిండే చూడు.
కూరకు ఎత్తిపెట్టు చాలు ఇది.
అది
అది ఎత్తిపెట్టు.
ఇంకా పిండి జల్లెడ తిప్పల్లా. ఏడు పైన దాంట్లో ఉందేమో. ఒక 6 నెలలు అవుతుంది, ఇంకా ఎక్కువ అయిందేమో.
6 నెలలు అయింది. ఇంకా ఆఫ్ వేసి ఆఫ్ అయితే ఎత్తి పెడతాను. ఏం చక్కెర డబ్బా తీసుకుంటా దొబ్బేస్తావు, నీకు చక్కెరతో ఏం పని? కూడా ఆ బన్నలు బాగాలేవు, దానికంతా బూజు వచ్చింది. చాలా రోజులు అయింది తెచ్చి, అందుకే బూజు వచ్చింది. హాయ్ హాయ్, నేను డ్రెస్ లైటింగ్ అంతా అరుస్తాను. హాయ్ చెప్పండి అని చెప్పి ఆయితా. ఏది నీరు అయిపోయింది తిరిగి ఇంకా అది సార్లే. ఏది సార్లే, మేవుకి ఇంగురంతుంది అది పక్కకేసుకొని. ఏమది
పుట్ట
డుమ్మక్క? అది డుమ్మక్క. ఏయ్ ఏమో చెప్పురా.
కూర కూర.
ఇవి చూపించి ఏటట్టు వేస్తారు నువ్వు? అది ఆరిపోయి ఇట్లా ఇట్లా ఈడ రెండు ఉన్నాయి కదా, అది ఇట్లా నిలిపేస్తే వెళ్ళిపోతుంది. రెండు లైన్లు ఉన్నాయి కదా, అది నిలిపేస్తే స్టాప్ అయిపోతుంది. నువ్వు చేసినోడంతా చూస్తా పైన ఉంది అది స్టాండ్ లేకుండా. ఇంకొంచెం కింద పెడతాను.
ఆడించుకోవాలంటే ఊరుకోని ఉంటాడు. సెల్ చూడరా అంటే ఊరికే అంటాడు.
సేమ్ తండ్రి కొడుకు ఇద్దరు వాళ్ళే.
అందుకే పంపించుకో, వాకింగ్ పిలుచుకోండి వస్తాడు ఇంకో 10 నిమిషాలకి.
అట్లా పోయి ఇట్లా వస్తారు.
ఆదివారం శనివారం అన్నా పిల్లలతో ఆటలాడించుకుంటే ఇంట్లో ఏం చేస్తా వాడు అట్లా చేస్తా. అంటే కారం ఎక్కువ వేద్దులే.
4, 5 వేసాను మిరపకాయలు.
నేను కొన్ని పాత్రలు ఉంటే కడిగేస్తున్నాను. ఇక మా అత్త అయితే రొట్టెకంతా రెడీ చేస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి.
ఇంకేమేమి వేసిండావో చెప్పే దాంట్లోకి.
చెప్పు.
ఆన్ చేసిండవా? ఏమేమి వేసిండావో చెప్పు.
సబ్బక్కి ఎర్రగడ్డలు, సబ్బక్కి సొప్పు కూరకు. తెలుగులో ఏమంటారో కూరకు నాకు తెలియదు. కన్నడలో సబ్బక్కి అంటారు. కొత్తిమీర, ఎర్రగడ్డలు, శనగిత్తనాలు, పచ్చిమిరపకాయలు పేస్ట్ చేసిందా పిండేసి ఉప్పు వేసి కలుపుతాను.
నేను జోరుగా చెప్పు,
నిన్న నా వాయిసే పెద్దది కానీ వినపడుతుంది.
సన్నగా వినిపిస్తుంది, వినిపించేది.
కూరకు కొత్తిమీర, ఎర్రగడ్డలు, శనగిత్తనాలు, పచ్చిమిరపకాయలు, ఉప్పు, పిండి, మిల్లెట్ పిండి అన్నీ వేసి ఉప్పు వేసి కలుపుతూ ఉండాను. 5 నిమిషాలు ఇంకా అయిపోయి. బియ్యం పిండి ఉందా?
ఉంది కింద దాంట్లో. ఇది వద్దా?
చాలులే.
దాంట్లోకి వేసే ఇంకేలా. గంట సేపు అయింది దాంట్లో కట్ చేసేది ఎట్లా ఏమో.
కొంచెం తక్కువే ఉంది, ఒకటి చెయ్యి తెలుస్తుంది. ఇరిగిపోతండి కాలుస్తా అంటే
ఇది ఇరిగిపోతా ఉంది.
నేను కాలుస్తుంటే ఇరిగిపోతానంటే మా అత్త కాల్చేది కూడా ఇరిగిపోయి. అయ్యప్ప ఆడ అన్నం తిన్నాక వెయిట్ చేస్తాను, నేను కాలుస్తుంటే ఇరిగిపోతాను. ఇదేంది భగవంతుడు ఊరికే అన్నమన్నా చేసి పెట్టుకుంటే ఈ రొట్టెలు కాల్సే కూర్చోన్నానే అనుకోని నేను అట్లుంటే మళ్ళీ ఆపొద్దుటి నుంచి నేను రొట్టెలు కాల్సెక్కే పోయలేదు ఎక్కువ.
వేస్తా ఉంటుంది కవర్లు. బాగా వచ్చింది.
ఇప్పుడు బాగా వచ్చిందంట. ఇగో ఒకటైతే ఫస్ట్ది అయితే అవుతుంది, రెడీ అవుతుంది చూడండి. అప్పుడే చూడాల్సి ఉంటుంది, అప్పుడే వీడియోలో చూపించాం కదా, అస్సలు రాలే. ఇట్లా క్లాత్ పైన అయితేనే వచ్చేది రొట్టి. అది పేపర్ ఒబ్బట్లకే సరిపోతుంది అంతే. వంచిన సార్లు చేసినప్పుడు ఈ రొట్టెలు కాల్చినప్పుడు నేను ఎంటర్ కాను. ఆ కూరాకంతా కట్ చేసుకొని ఇడిపించుకొని కట్ అదంతా చాలా హెల్తీగా ఉంటుంది. కానీ ఫాస్ట్గా అయిపోయింది నాకు కావాలి. నేను ఎప్పుడు పప్పు అది ఇది ఫాస్ట్గా చేస్తాను. మా అత్తమ్మ అయితే ఇగో ఇవి ఏమన్నా వంచిన సారు చేయాలంటే పో చేసేయని చెప్తాం. ఏమంటారు ఇది పల్లెము, కాకరకాయ పల్లెము. ఆ పల్లెం కూడా నేను చేయనే చేయను, నిదానం చిన్నగా కట్ చేసుకొని చేయాలి కదా, అదంతా ఎవరు చేస్తారు చెప్పు. కానీ హెల్తీ కదా, సో ఇంకా చేయనే చేయాల్సింది మా అత్తమ్మ చేస్తుంది. ఇది చూడండి కాకరకాయ, చాలా అంటే చాలా బాగుంది. ఒకరోజు అయితే కానీ ఇంకా బాగుంటుంది, ఈరోజు బాగుంటుంది. ఆ రొట్టెల్లోకి కాంబినేషన్ బాగుంటుంది.
ఇక మా చింటూ mintu అయితే వాకింగ్ పోయారు వాళ్ళ నాన్న చేతిలో. ఇంకా వాళ్ళు వచ్చేటట్టుకే నాకు తినేయమనింది మా అత్త, అందుకే ఫస్ట్ రొట్టె నాకే వేసింది, నేనే తింటున్నాను. చాలా బాగా వచ్చింది, హెల్తీ ఫుడ్ ఇది వచ్చేసి. మార్నింగ్ అంటే 10:30 అయిపోయిందిలేండి. ఇక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో.